నా పేరు అంబాల నారాయణ గౌడ్. నేను గౌడ ఐక్య సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు వెంకటాపూరు, అదేవిధంగా కొర్రెముల, చౌదరిగూడ, నారపల్లి ఈ నాలుగు గ్రామాల పరిధిలో మరి దాదాపు మూడు వందల మంది గీత వృత్తిదారులు ఆధారపడిన కుటుంబాల జీవనమైన తాటి వనాన్ని తొలగించి మరి రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళు ఎలాంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకుండా మరి దాదాపు డెబ్బై తాటి చెట్లను, కళ్ళుబారే తాటి చెట్లను తొలగించడం అనేది చాలా దారుణమైన చర్య. మరి ఎక్సైజ్ అధికారులు కానీ, ఈ ప్రాంత హెచ్ఎండిఏ అధికారులు కానీ మరి గీత కార్మికుల జీవనం ఏమాత్రం కూడా పట్టించుకోకుండా చాలా నిర్దాక్షిణ్యంగా మరి చెట్లు తొలగించి మరి వీళ్ళ యొక్క ఉపాధిని మొత్తం కూడా జీవనం లేకుండా చేయడం అనేది చాలా దారుణమైన విషయము. ఈ విషయాన్ని అన్ని గౌడ సంఘాల రాష్ట్ర నాయకత్వం ఖండన చేస్తుంది. మరి వెంటనే ఎక్సైజ్ అధికారులు, హెచ్ఎండిఏ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం మరి వీళ్ళకు వెంటనే నష్టపరిహారంతో పాటు మరి వీళ్ళకు ఉపాధి అవకాశాలు కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఒకవైపు గీత కార్మికుల యొక్క పుట్టలు కొట్టి వీళ్ళ జీవనోపాధ జీవనోపాధిని దెబ్బతీసి మరి రియల్ ఎస్టేట్ పేరుతోటి కోట్ల రూపాయలు మరి వెంచర్లు చేసుకొని.
నా పేరు పల్సం సోమన్న గౌడ్, సర్వే పాపన్న మోకుదెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ కొర్రెముల, వెంకటపురం, మనోజ్గూడ, ఈ పరిసరాల చౌదరిగూడ, ఈ నారపల్లి, ఈ పరిసరాల ప్రాంతంలో ఉన్న గౌడ ఉపాధి ఈ రియల్ రియల్టర్ వల్ల వాళ్ళేమో డబ్బులు సంపాదించుకొని వాళ్ళు ఉంటే మా జీవనోపాధి ఇవాళ ఒక తాటి చెట్టు పెట్టాలంటే ఎప్పుడో తాతల తాతలు పె తాతల నాటు పెడితేనే ఈరోజు మాకు కళ్ళు ఉపాధి కలిగేట అవకాశం ఉంది. మా జీవనోపాధి మీద మీరు దెబ్బ కొడుతున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మీ ఏదైతే రియల్టర్లు ఉన్నారో వాళ్ళు మాకు ఏదైతే అరెకరమా ఇరవై గుంటల ముప్పై గుంటల మా సొసైటీకి రిజిస్ట్రేషన్ చేయాలి. సేమ్ టైం దాంట్లోనే ఈత చెట్లు కానీ తాటి చెట్లు కానీ పెంచే విధంగా చేయాలి. లే.
అందరికీ నమస్కారం.
నా పేరు నక్కా కృష్ణగౌడ్, గౌడ కుల హక్కుల పరిరక్షణ సమితి జాతీయ అధ్యక్షునిగా ఉన్నాను. ఈరోజు ఈ కొర్రెముల గ్రామ పంచాయతీ సరిహద్దులలో వెంకటాపురం, చౌదరిగూడ, నారపల్లి నాలుగు గ్రామాల సమస్య కాదు, ఇది నలభై లక్షల మంది సమస్యగా మేము భావిస్తున్నాము. మాతో పాటు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నలభై లక్షల మంది జీవన్మరణ సమస్య ఇది. ఇది నాలుగు గ్రామాలకే పరిమితం కాదు, నలభై లక్షల జీవన్మరణ సమస్య కాబట్టి ఇక్కడ అందరం అన్ని సంఘాలను కలుపుకొని డెబ్బై రెండు గంటలల్లా ఈ నాలుగు గ్రామ పంచ ఈ గ్రామ పంచాయతీ పరిధిలో డెబ్బై చెట్లు ఎక్కడైతే తొలగించిర్రో వీళ్ళ సమస్య పరిష్కరించి వీళ్ళందరినీ ఒక చోట పిలిపించుకొని వీళ్ళ సమస్య పరిష్కారం అయ్యే విధంగా ఇక్కడ ఈఎస్ కానీ, ఎస్హెచ్ఓ కానీ, ఇక్కడ హెచ్ఎండిఏ కానీ అన్ని శాఖలు సమన్వయం కల్పించుకొని మన గీతన్నల సమస్యలు పరిష్కరించని ఎడల నలభై లక్షల మందితో రాస్తారోక చేస్తాము. మేము దీనికి ఎక్కడ తలొగ్గేది లేదు. అవసరమైతే అసెంబ్లీని సెక్రటరేట్ కూడా ముట్టడిస్తాము. గౌన్లోడ్ అంటే మామూలోడు కాదు, సౌ దళాల్ కా ఎక్ కలాల్. ఒక గౌన్లోడ్ వంద మంది దళారులకు సమాధానం చెప్తాడు. అటువంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ల గౌన్లోని ఎదల మీద నువ్వు ఏం సమాధానం చెప్పదలుచుకున్నావు? మేము వెన్నుపోట్లకు వెన్నుపోట్లకు ఫిరాయిదారులకు మేము లొంగటోళంగా నాలుగు వందల ఏళ్ల కిందనే మా తాత అయినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గోల్కొండ కోటని జయించినాం. ఈ డెబ్బై ఈ ఈ డెబ్బై చెట్లకు సమస్య పరిష్కరించి ఇంకా నలభై చెట్లు కూడా తీసేసే ప్రయత్నంలో దాన్ని విరమించుకొని ఈ నా గీత కార్మికుల సమస్యలు తీర్చని యెడల రాష్ట్ర వ్యాప్తంగా ముట్టడిస్తాము. జై గీతన్న, జై పాప.
జై గౌడన్న, జై గౌడన్న. గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, సర్వాయి పాపన్న వారసుల ఐక్యత, సర్వాయి పాపన్న వారసుల ఐక్యత
పాపన్న ఆశయాలను పాపన్న ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.